పాలపల్ల ఒంగోలు కోడలు. ఈ కోడదూడలు రైతు అమ్ముతున్నాడు. ఎవరైనా కావలసిన వాళ్ళు ఈ రైతుకు ఫోన్ చేసి అడిగి తీసుకోవచ్చు. ఈ రైతు ఊరు పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైతు పేరు ఉప్పర దశరథుడు. మంచి సైజులో ఉన్నాయి. గెలమ కాడి సాగినాయి. యాభై ఒక్క సైజు హైట్ ఉన్నాయి. రెండు ఒకటే సైజుగా, ఒకటే అన్నదమ్ము అన్నదమ్ముల్లాగా ఉన్నాయి. అవి ఒకటికొకటి గుర్తుపట్టినట్ల. మీకు ఎవరైనా కావాలంటే ఈ రైతుకు ఫోన్ చేసి రేటు మాట్లాడి తీసుకొనవచ్చును. ఒకటి కీడు మీడు ఏమీ లేవు. పుటకలో కూడా అన్నదమ్ముల లెక్క రెండు ఒకటే ఉన్నాయి. ఏది ఏది అనేది కూడా గుర్తుపట్టకోకుండా ఉన్నాయి. రైతు phone number nine six four two four two one five double nine. Kurnool జిల్లా, దేవనకొండ మండలం, పాలకుర్తి గ్రామం, ఆంధ్రప్రదేశ్. బాగా మంచిగా గెలాలు పోతాయి, గెలం పోతుంది. సాగు కట్టినారు, గుంటకేసి సాగుబడి చేసినారు. మీకు కావాలంటే ఎవరైనా కానీ రైతుకు ఫోన్ చేసి తీసుకోండి. మంచి సైజులో ఉన్నాయి, యాభై ఒక్క సైజు.